Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే, ఇలాంటి మొక్క చూస్తే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇళ్లలో ఉండాలని కోరుకుంటారు. చూస్తున్నారు కదా, జస్ట్ కొద్దిపాటి gorintaku పెట్టుకున్నా సరే, కొద్ది టైం పెట్టుకున్నా సరే చాలా ఆసమ్ కలర్ అనమాట. చాలా సూపర్ కలర్. ఇది నైట్ అంతా పెట్టుకున్న gorintaku కాదండి, డే టైం ఈవినింగ్ పెట్టుకున్న gorintaku. చూస్తున్నారు కదా, పెట్టుకున్న చేయి చూడండి, gorintaku పెట్టుకునే చేయి చూడండి ఎంత ఎర్రగా పండిందో ఆ కొమ్మ అన్నమాట. నాకైతే ఆల్రెడీ gorintaku మొక్కలు ఉన్నాయి, కానీ ఇంత కలర్ చూసాక మనం కొమ్మ తెప్పించుకోకుండా వేయకుండా ఉండగలమా? నేనైతే అస్సలు ఉండలేను. చూస్తున్నారు కదా, ఇది నా gorintaku మొక్క. నేనైతే ఎప్పుడూ ట్రిమ్ చేసేస్తూ ఉంటాను హైట్ పెరగకుండా ఉండడానికి. ఆ కొమ్మలు ఇలా మరలా వేరొక పాట్లో వేయడం జరిగింది. ఇలా నాకు రెండు gorintaku మొక్కలు ఉన్నాయి. ఈ సెకండ్ వన్ అయితే ఆల్రెడీ మూడు నాలుగు మొక్కలున్న టబ్లో వేసాను. అది కూడా చాలా బాగా గ్రో అయ్యింది. ముందు రోజు ముందింటి ఆంటీ గారు పేస్ట్ ఇస్తానన్నా సరే నాకు వద్దన్నాను, పని వల్ల నేను పెట్టుకోలేనని. ఆవిడ పాపం ఆకు తెచ్చిచ్చారు. ఇంత బాగా పండే ఆకే కాదు, కొమ్మ కూడా కావాలనంటే కొమ్మ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఆ కొమ్మని నేనైతే నాటడం జరిగింది. ఈజీ పద్ధతిలో ఎలా నాటానో త్వరలో వీడియో అప్లోడ్ చేస్తాను. కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా ఎంత బాగా పండిందో, చాలా బాగా నచ్చింది ఈ gorintaku. gorintaku చేతికి పెట్టుకోవాలని అనుకున్నప్పుడు ఆ గోరింటాకులో ఏదో ఒక పదార్థం కలపకుండా మనం మిక్సీ చేయము, ఎందుకంటే మంచి కలర్ రావాలని. అలాగే హెన్నా పెట్టుకునేటప్పుడు కూడా మంచి కలర్ రావాలని వాటిలో రకరకాల పదార్థాలు కలుపుతూ ఉంటాము. ఈ ఆకు స్పెషల్ ఏంటంటే ఏ పదార్థాలు కలపకుండానే సూపర్ కలర్ అన్నమాట. అదిను తక్కువ టైం పెట్టుకుంటే సరిపోతుంది, మంచి కలర్ అనేది వస్తుంది. ఈ గోరింటాకులో స్పెషల్ ఏంటంటే ఏ పదార్థాలు కలపకుండానే ఇంత మంచి కలర్ వచ్చింది. మరి హెన్నా తయారు చేసుకునే వారికి కూడా చాలా చాలా యూస్ఫుల్ ఈ gorintaku. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.